ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తొందరపడి నిర్ణయం తీసుకుంటే అది మంచిది కాదు కదమ్మా. కోపంలోనూ తొందరలోనూ తీసే నిర్ణయం ప్రమాదంగానే ముగుస్తుందని చాలామందికి తెలియట్లేదమ్మా.
మన ఆంతరంగిక జీవితంలో పోరాటాలొస్తాయి, ఇబ్బందులొస్తాయి, ఉపద్రవాలొస్తాయి, బాధలొస్తాయి, నష్టాలొస్తాయి. వాటి మధ్యలోనూ ఓర్పుగానూ ఉండాలి. మనం ఓర్పుగా ఉన్నప్పుడు దేవుడు మనకి ఉంచిన ఆశీర్వాదాలు మనం మన జీవితంలో పొందవచ్చు.
ప్రియమైన పండంటి కాపురం ప్రేక్షకులకి యేసుక్రీస్తు ప్రియమైన నామంతో మీకు మా శుభాకాంక్షలు. మళ్ళీ ఈ పండంటి కాపురం కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకున్నందుకు మాకు చాలా సంతోషం. స్త్రీల ద్వారా కుటుంబంలో పునర్జీవనం రావాలి, కుటుంబాలు ఆశీర్వదించబడాలి అనే గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని దేవుడైన యేసుక్రీస్తు నడిపిస్తూ వస్తున్నారు. ఈ రోజున ఇబ్బందిలో ఓర్పుగా ఉండు అనే శీర్షికతో కార్యక్రమం చూడబోతున్నాం. కొందరు పరిస్థితులు బాగున్నంతవరకు మనతో మంచిగా ఉంటారు. కాని ఇబ్బందులు వాళ్ళ జీవితంలోకొచ్చేటప్పుడు వాళ్ళ నిజస్వరూపాన్ని మనం చూడగలుగుతాం. కొందరు వాళ్ళ జీవితంలో ఇబ్బందులు వచ్చినప్పుడు అలిసిపోయి నమ్మకాన్ని కోల్పోతారు. ఇబ్బందులు మన జీవితంలో వచ్చేటప్పుడు మనం అలసిపోకుండా దేవుణ్ణి విశ్వసించి ఆయనతోనే ఉంటే ఇబ్బందులన్నీ మన దగ్గరికి రాకుండా పారిపోవడం మనం చూడగలము. ఇప్పుడు తర్వాత జ్యోతి అక్క నాటకం చూద్దామా?
పండంటి కాపురం. తం తననం తనననం తం తననం తన తనననం తం తననం తన తనననం తం తం తననం తం తననం తం తననం తం తననం తం తననం తం. వేకువనే లేచును ప్రభువును స్తుతించును, వేకువనే లేచును ప్రభువును స్తుతించును, కఠినంగా శ్రమించి కుటుంబాన్ని కట్టే స్త్రీ నీవు గుణవతి, నీవు గుణవతి, ఓ శ్రీమతి, ఓ శ్రీమతి, నీవు గుణవతి, నీవు గుణవతి. జ్యోతి అక్క.
ఏంటమ్మా ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం?
ఏం చేయగలం? ఆయన్ని మొహాన్ని చూస్తూ కూర్చోవాల్సిందే.
అదేముందమ్మా, రోజు ప్రార్థన చేస్తున్నాంగా.
సమాధానం దొరికేంతవరకు ప్రార్థన చెయ్యాలి.
ఏంటమ్మా, ఇంటి ఓనర్ ఏం చెప్పి వెళ్లారు? ఎందుకు అలా చూస్తున్నారు? నేను వచ్చినప్పుడు మన ఇంట్లోంచి ఎవరో బయటికి వెళ్లారు కదా.
మన ఇల్లు కాదు, ఇది ఆయన ఇల్లు.
ఓ, మళ్ళీ ఇల్లు ఖాళీ చేయమని చెప్పారా? అదే మాట్లాడుకుంటున్నారా?
మాట్లాడి ఏం చేయమంటావు?
అర్థం కాలే.
అది కాదు, మాట్లాడితే ఏం పనవదు, ప్రార్థన చేయాలి అంటున్నా.
ఎవరు? నువ్వా మాట్లాడుతున్నావు? నేను నమ్మలేకపోతున్నాను బాబూ.
నేను కాదు, అమ్మ చెప్పింది.
అదే అనుకున్నాను.
ప్రార్థన చేద్దామమ్మా. ఖచ్చితంగా యేసు మనకి అద్భుతాలు చేస్తారు. సరేగాని చదివేశారా?
ఆ
చదివేశానమ్మా.
సరే, నాన్న కొట్టు నుంచి బయలుదేరారంట. ఇంకాసేపట్లో ఇంటికొచ్చేస్తారు. రండి భోంచేద్దాం.
రా. అమ్మా, భోజనం పెట్టండి.
ఉండమ్మా, నాన్నగారు రాని. ఏంటండి? భోంచేయండి.
జ్యోతి, ఈరోజు ఇంటి ఓనర్ షాపుకొచ్చారు. త్వరగా ఇల్లు ఖాళీ చేయమని చెప్పి వెళ్ళారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇది చూస్తూ ఉన్న మా షాపు ఓనర్ కొడుకు,
అన్నయ్య, ఇంకా ఎన్ని రోజులని మీరు ఇలాగే అద్దింట్లో ఉంటారు?
మరి ఏం చేయమంటావు బాబు?
సొంత ఇల్లు కట్టుకోండి.
హా, సొంతిల్లా? అదెలా కుదురుద్దయ్యా?
నేను మీకు బ్యాంకులో లోన్ ఇప్పిస్తాను, సొంత ఇల్లు కట్టుకోండి. ఏం ఆలోచిస్తున్నారన్నయ్య? మీరు ఎన్ని అద్దిళ్ళకెళ్ళినా అది అద్దిల్లే, సొంతిల్లు అవ్వదు. అర్థం చేసుకోండి.
వినడానికి బానే ఉంది. కానీ నిర్ణయం మనం తీసుకోలేం కదా. అది దేవుడే కదండి చెప్పాలి.
అది కరెక్టే.
నాన్నా, ఇక్కడ కూడా ఇంటి ఓనర్.
ఆ! మ్మ్. ముందు భోంచేయి.
ఏమైందమ్మా?
ఆ, తనేదో ఒకటి వాగుతుందండి. మీరు ముందు భోంచేయండి.
విన్నానమ్మా, మళ్ళీ ఇంటి ఓనర్ ఇల్లు ఖాళీ చేయమని చెప్పినట్టుకున్నాడు.
అవును నాన్నా.
ఆయన ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావట్లేదే.
ఆయన మీద తప్పులేదు నాన్నా. ఆయన ఇల్లు పడగొట్టి కొత్తగా కట్టబోతున్నారంట.
అలాగా?
ఆయన పిల్లలు కొత్త మోడల్లో ఇల్లు కట్టాలంటున్నారంట. అందుకే ఖాళీ చేయమని చెప్తున్నారు నాన్నా. నన్ను అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టడమే కష్టంగా ఉంది.
ఇబ్బందులు వస్తేనే కదమ్మా విశాలమైన మార్గం ఉంటుంది. వదిలేయమ్మా, నీకిప్పుడు ఇబ్బంది వచ్చింది కదా, ఖచ్చితంగా దేవుడు నీకు విశాలమైన మార్గాన్ని ఇస్తారమ్మా.
నేను కూడా ఆ నమ్మకంతోనే ఉన్నాను నాన్నా.
నేను నీకోసం ప్రార్థిస్తానమ్మా, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర చెప్తానమ్మా.
చాలా సంతోషం నాన్నా.
అవును, డానీ ఏం చెప్పారు?
ఏంటండి అదోలాగున్నారు?
ఇల్లు గురించే జ్యోతి.
మనం బాధపడి ఏం చేయగలమండి? దేవుడి దగ్గర చెప్దాం, ఆయన మనకోసం బాధపడతారు. ముందు భోంచేయండి. ఆయన కూడా సమస్యల్ని తలుచుకుని మనసులో బాధపడుతున్నారు. ఆయన కూడా వేరే ఇళ్ళన్నీ చూస్తున్నారు. కానీ ఏదీ సరిగ్గా దొరకట్లేదు.
మనం వెతకడానికన్నా యెహోవానే ఇస్తే అది బావుంటుందమ్మా.
<laughs> ఉమ్.
ఖచ్చితంగా యెహోవానే నీకొక మంచి ఇల్లు తీసుకొస్తారమ్మా.
సరేనన్నా.
ఆ.
అక్కా, నాకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఖాళీగానే ఉంది. వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకుని చెన్నైలో ఉంటున్నారక్కా. సంవత్సరానికొకసారి ఊరికొస్తారు. నేను కావాలంటే అడిగి చూడనా?
అడుగు సుబీ, అడగడంలో తప్పేమీ లేదు. కాని దేవుడు అనుగ్రహం ఉంటేనే ఇల్లు దొరుకుతుంది.
ఉమ్, నిజమేనక్కా.
నిజమే కదా?
అది ఎలా అక్కా? మీరు మాత్రం ఈ ఇబ్బందుల్లో కూడా ఓర్పుగా ఉంటున్నారు.
అది దేవుడిచ్చే బలమమ్మా. సుబీ, ఇబ్బంది పడే సమయంలో తొందరపడి నిర్ణయం తీసుకుంటే అది కరెక్ట్ కాదు కదమ్మా. కోపంలోనో తొందరలోనూ తీసుకునే నిర్ణయం ప్రమాదంగానే ఉంటుందని చాలామందికి తెలియట్లేదు. నేను ఇప్పుడు ఇబ్బందుల్లోనే ఉన్నాను. అద్దింట్లో ఉన్న కష్టం మాటల్లో చెప్పలేనమ్మా. ఒక్కొక్క ఇల్లు మారేటప్పుడు పడే వేదన చాలా కష్టమమ్మా. మన ఇల్లులాగా స్వాతంత్రంగా ఏవీ మనం చెయ్యలేము. ఇలా ఎన్నో చెప్పుకోవచ్చు. కాని అందుకని తొందరపడలేం కదా. తొందరపడకూడదు కూడా. ఇబ్బందుల్లో నిదానంగా ఉంటేనే దేవుడు ఆలోచనల్ని మనం పాటించగలం. దేవుడు చూపించే దారిని మనం అర్థం చేసుకోగలం.
మీ దగ్గర్నుంచి నేను బాగా అర్థం చేసుకున్నానక్కా.
ఏంటమ్మా?
మీరు మాట్లాడే ఒక్కొక్క మాట మీ జీవితంలో కలిసింది. అందుకనే మీరు మాట్లాడినప్పుడు మార్పుని తీసుకొస్తుందక్కా.
<laughs> సరే రా వెళ్దాం.
జ్యోతి అక్క నాటకం చూసారా? మీకు ప్రయోజనంగా ఉందా? ఇప్పుడు తర్వాత దేవుని వాక్యం పంచుకుని మీ ఆశీర్వాదాల కోసం ప్రార్థించడానికి సహోదరి జాయ్స్ లాజరస్ గారు సిద్ధంగా ఉన్నారు. ప్రార్థనతో దేవుని వాక్యం వినండి. దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.
పండంటి కాపురం.
రక్షకుడు యెహోవా అగు యేసుక్రీస్తు యొక్క ప్రియనామమున మీ అందరికీ నా ప్రియమైన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. దేవుడే ఈ కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడి మిమ్మల్ని ఆశీర్వదించెదరుగాక. నాకు ప్రియమైన వార్లారా, ఈ రోజున రోమా పన్నెండు పన్నెండు శ్రమయందు ఓర్పుగలవారై ఉండుడి యాకోబు ఐదు పదకొండులో చెప్పబడి ఉంది. సహించిన వారిని ధన్యులు అని అనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనము గురించి వినే వింటిరి. యెహోవా ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు అని లేఖనవచనంలో చెప్పబడి ఉంది. కుటుంబ జీవితాన్ని గడిపేటువంటి మన జీవితంలో, మన ఆంతరంగిక జీవితంలో పోరాటాలొస్తాయి, ఇబ్బందులొస్తాయి, ఉపద్రవాలొస్తాయి, బాధలొస్తాయి, నష్టాలొస్తాయి. అవి వచ్చినా కూడా మనం చిరాకు పడకుండా, దేవుని వద్ద చిరాకు పడకుండా బాధలలో మనం నిదానంగా ఓర్పుగా ఉండాలి.
మన జీవితంలో మనం తొందరపడి ఎటువంటి తీర్మానము తీసుకోకుండా, ఏ నిర్ణయమూ తీసుకోకుండా ఓర్పుగా ఉండాలి. ఓర్పుగా ఉండాలి. మనం ఓర్పుగా ఉన్నప్పుడు దేవుడు మనకి ఉంచిన ఆశీర్వాదాలు మనం మన జీవితంలో పొందవచ్చు. లేఖనంలో మనం చూశామంటే యోబు జీవితాన్ని చూస్తే బాధలు పడుతూనే ఓర్పుగా ఉన్నాడు. కష్టాల మధ్యలో ఆయన ఓర్పుగా ఉన్నాడు. ఆయన ఓర్పుగా ఉన్నందువల్ల యోబు పోగొట్టుకున్న అన్ని ఆశీర్వాదాలు దేవుడు రెండింతలుగా ఇచ్చి దేవుడు ఆశీర్వదించారని మనం లేఖనంలో చూస్తున్నాము. నాకు ప్రియమైన వార్లారా, అబ్రహాం జీవితాన్ని చూసినప్పుడు అబ్రహామేమో అబ్రహాం జీవితంలో అబ్రహామేమో భార్య యొక్క మాట విని అబ్రహాము పనులు చేసినందువల్ల ఈరోజు వరకు సమస్యలు వస్తూనే ఉన్నాయి. అబ్రహాము దేవుని సమూహంలో ప్రార్థన చేసి నిర్ణయాలు తీసుకుని ఉండాలి. తొందరపడి నిర్ణయం తీసుకున్నందువల్ల ఈరోజు వరకు అబ్రహాము నిమిత్తము సమస్యలు వస్తూనే ఉన్నాయి. నాకు ప్రియమైన వార్లారా, ఏ పోరాటము వచ్చినా, ఇబ్బంది వచ్చినా దేవుని సమూహంలో మనము ప్రార్థన చేసి తీర్మానాలు తీసుకోవాలి, ఓర్పుగా తీసుకోవాలి. సడన్గా ఒక నిర్ణయం తీసుకోకూడదు. దేవుని సమూహంలో మన ప్రార్థన చెయ్యాలి. అబ్రహాం దేవుని సమూహంలో ప్రార్థన చేసి ఉండాలి. భార్య చెప్పినా అబ్రహాము దేవుని మనిషి, ఆయన ప్రార్థించి ఉండాలి. కాని ప్రార్థించకుండా తొందరపడి నిర్ణయం తీసుకున్నాడు. నాకు ప్రియమైన వార్లారా, మనం ఏ కార్యంలోనైనా కుటుంబాలను నడిపించే మనం కుటుంబాలను నడిపించే మన జీవితంలో భార్య విషయం కావచ్చు, భర్త విషయం కావచ్చు, పిల్లల కార్యం కావచ్చు, వివాహ కార్యం కావచ్చు, ఏదైనా సరే మనం ప్రార్థన చేసి ఓర్పుగా వేచి ఉన్నప్పుడు దేవుడు కార్యాలని జరిపిస్తారు. నాకు ప్రియమైన వార్లారా, ఒకరోజు ఒక సహోదరి నా వద్దకు ప్రార్థన కోసం వచ్చారు. అప్పుడు నేను దేనికోసమూ ప్రార్థన చెయ్యాలి అని ఆమె వద్ద నేను అడిగినప్పుడు ఆమె చెప్పారు, నా భర్త ఇంకొక అమ్మాయితో ఉన్నారు అని చెప్పారు. నేను ఎవరు చెప్పారు, నీకు ఎలా తెలుసు? నీ భర్త ఇంకొక అమ్మాయితో ఉంటున్నారు అని నీకు ఎలా తెలుసు? నువ్వెలా చెప్పగలుగుతున్నావు అని నేను అడిగాను. వెంటనే ఆ సహోదరి చెప్పారు, నా భర్తకి నాలుగు ఆటోలు ఉన్నాయి, సొంతంగా నాలుగు ఆటోలు ఉన్నాయి. కాని భర్త ఉదయాన్నే బయటికి వెళ్ళి అతను రాత్రి ఇంటికి వచ్చేస్తాడు, రోజూ ఇంటికి వచ్చేస్తారని చెప్తుంది. అప్పుడు మరి భార్య ఏమో ఆలోచించాలి. అప్పుడు నేను చెప్తున్నాను, లేదు, ఆటో నడపడానికి వెళ్తున్నాడు, ఉదయాన్నే వెళ్తున్నాడు, రాత్రి ఇంటికొచ్చి పడుకుంటున్నాడు కదా పడుకుంటున్నాడు కదా ఉదయాన్నే లేచి తినేసి వెళ్తున్నాడు, మరి ఎందుకు మీ భర్తని అనుమానిస్తూ మాట్లాడుతున్నారు?
ఎందుకు మాట్లాడుతున్నారు అని అడిగాను. ఆ సహోదరి చెప్తుంది, భర్తేమో నా భర్త ఒక ఆమెతో ఉంటున్నాడు, అతనికి బిడ్డ పుట్టింది అని. ఆ సంగతి మీకు తెలుసా అని అడిగాను. లేదు, నా కొడుకు చెప్పాడు, కొడుకు చదువుకుంటున్నవాడు, వాడు చెప్పాడు అని మీరెందుకు మీ భర్త మీద మీరు అనుమానంతో ఉన్నారు? మీరు మీ జీవితంలో ఓర్పుగా ఉండాలి. కుటుంబ జీవితం ఇదేమీ ఆట కాదు. కుటుంబ జీవితం కుటుంబ జీవితంలో మనమే ఓర్పు లేకుండా మాట్లాడి గొడవ పడకూడదు. భర్తని ప్రేమించాలి. ఆలోచించి చూడండి, మన జీవితంలో ఓర్పు ఉండాలి. మనకే నోరుంది, మనకే నాలుక ఉంది అని మాట్లాడకూడదు. భర్త మనసుని బాధ పెడుతుంది. అతను చాలా మంచివాడు కనుక ఆ సహోదరితో ఉండి కాపురం చేస్తున్నాడు. నాకు ప్రియమైన వార్లారా, కుటుంబ జీవితంలో మన కుటుంబ జీవితంలో మనం చాలా ఓర్పుగా ఉండాలి. బాధలొస్తాయి. జీవితమంటే బాధలుంటాయి, బాధలొస్తాయి, పోరాటాలొస్తాయి, ఇబ్బందులొస్తాయి, ఉపద్రవాలొస్తాయి. అవన్నీ ఉన్నా కూడా దేవుడు మనల్ని నడిపిస్తారు. మనం దేవుని బిడ్డలుగా ఉంటే దేవుడు మనల్ని చక్కగా నడిపిస్తూ ఉంటారు. చివరి వరకు ఆయన నడిపిస్తూనే ఉంటారు. నా బిడ్డ ఎలా ఉన్నాడు, బాధల్లో ఎలా ఉన్నాడు, ఉపద్రవంలోనూ ఎలా ఉన్నాడు, ఇబ్బందుల్లోనూ ఎలా ఉన్నాడు అని దేవుడు చూస్తూ ఉంటారు. నాకు ప్రియమైన వార్లారా, బాధలను చూసి నీరసించిపోకండి, ఉపద్రవాలను చూసి నీరసించిపోకండి, ఇబ్బందులను చూసి నీరసించిపోకండి. బాధల్లోనే మనకి ఆశీర్వాదాలను దేవుడు ఉంచారు అన్న దానిని తెలుసుకోండి. యోసేపు జీవితాన్ని చూడండి. యోసేపు జీవితం బాధలు కలిగినది. యోసేపు సొంత సహోదరుల వల్ల కష్టపడ్డాడు. సొంత సహోదరుల వల్ల గోతిలో వేయబడ్డాడు. సొంత సహోదరులే వాడిని పగవాడిలా చూశారు, నానా ఇబ్బందులు పెట్టారు. చివరికి పోతిబారు ఇంట్లోకి వచ్చి అక్కడ ఉంటున్నాడు. పోతిబారు భార్య నిమిత్తము పాపము చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా దేవుడు వాడిని చూశారు. యెహోవా గురించి భయం వాడిలో ఉన్నందువల్ల వాడు తొందరపడలేదు, నిదానంగా ఉన్నాడు. పాపాన్ని వదిలి దూరంగా పారిపోయాడు అని లేఖనంలో మనం చూస్తున్నాం. యోసేపు జీవితం అంతా బాధలు ఉన్నవే. ఆ బాధలలోనే దేవుడు వాడిని నడిపించి ఆశీర్వదించి హెచ్చించారు. నాకు ప్రియమైన వార్లారా, మనం మన జీవితంలో ఓర్పుగా ఉండాలి. ఓర్పుని పోగొట్టుకుని మనం గొడవపడేవారుగా కనిపించకూడదు. సమస్యలు వచ్చినప్పుడు ఓర్పుగా ఉండాలి. కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు ఓర్పుగా ఉండాలి. దేవుడు మనకి మాట ఇచ్చారు, నేను నిన్ను నడిపిస్తాను, మీ కుటుంబాన్ని నడిపిస్తాను, పిల్లల్ని నడిపిస్తాను అని. దేవుడు మాట ఇచ్చి ఉండొచ్చు. దేవుడు మాట మారనివారు. దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తారు. వాగ్దానాన్ని దేవుడు ఈరోజు ఇచ్చారు అంటే వెంటనే నెరవేర్చరు. వాగ్దానము నెరవేరును. ఆలస్యమైనా ఓర్పుగా ఉండి దేవుడు వాగ్దానాన్ని మన జీవితంలో సొంతం చేసుకోవాలి.
మాట మారరు. ఆ మాట అబద్ధం అవ్వదు. వాగ్దానం నెరవేరును, నెరవేరును. ఓర్పుగా ఉండి, నిదానంగా ఉండి దేవుడు మనకిచ్చిన వాగ్దానాలని మనం మన జీవితంలో సొంతం చేసుకోవాలి. దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చి ఇస్తారు. ఆయన మనల్ని వదిలివేయరు. మనతోనే ఉంటారు, నడిపిస్తారు. నాకు ప్రియమైన వార్లారా, ఒక సహోదరి మంచి డబ్బుగల కుటుంబంలో ఉన్న సహోదరి. ఆ సహోదరికి వివాహం చేశారు. వివాహం చేసింది కూడా ఒక మంచి కుటుంబం. ఆ కుటుంబంలో వివాహం చేశారు. ఆమె ఒక మంచి దేవుని బిడ్డ. ఎల్లప్పుడూ లేఖనం చదువుతారు, ప్రార్థిస్తారు. ఆమెకు దేవునితో ఒక ఐక్యత ఉండేది. దేవుడు ఆమెతో మాట్లాడతారు. అటువంటి అనుభవంలో ఉన్న కుమార్తె ఆమె జీవితంలో వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత ఆమె జీవితంలో ఎన్నో పోరాటాలు, భార్యాభర్త కుటుంబంలో ఎన్నో సమస్యలు. కాని దానికి ఆమె నీరసించిపోలేదు. దేవుని సమూహంలో వేచి ఉండి ప్రార్థన చేసి ప్రార్థన చేసి సమస్యలను ఎదుర్కొని ఓర్పుగా ఉన్నారు. వెంటనే ఈ జీవితంలో నాకు ఈ భర్త వద్దు, డైవోర్స్ చేస్తాను అని ఆమె చెప్పలేదు చెప్పలేదు. కాని ఆ బాధలలోనే ఉండేది. బాధలలో ఉండి దేవుడు నడిపిస్తూ వచ్చారు. భర్త ప్రేమలేదు. అటువంటి పరిస్థితుల్లో ఆమె ఉంది. కాని ఎవరికీ ఏమీ చెప్పదు. కన్న తండ్రికి గాని తల్లికి గాని సహోదర వద్దగాని ఎవరి వద్ద కూడా తన కష్టాలను చెప్పేది కాదు. ఆమె దేవుని వద్ద మాత్రమే ఆ విషయాలను చెబుతూ వచ్చింది. దేవుడు ఆమె ప్రార్థనను విన్నారు, కన్నీటిని చూశారు. ఒకరోజొచ్చింది, దేవుడు ఆమె భర్తను మార్చి ఇచ్చారు. కుటుంబంలో వారిని మార్చి ఇచ్చారు. కుటుంబమంతా సంతోషంగా ఉండే విధంగా దేవుడు సహాయం చేశారు. మరియు ఆ బాధలలో సహోదరి ఓర్పుగా ఉన్నారు. దేవుని సమూహంలో కన్నీటితో ఏడ్చి ప్రార్థన చేసి ప్రార్థన చేస్తూ చేస్తూ తన రోజులు గడుపుతూ వచ్చింది. దేవుడు తోడుగా ఉన్నారు. తోడుగా ఉండి కన్నీటికి సమాధానమిచ్చారు. దేవుడు మాట మారనివారు. ఆయన చెప్తే చెప్పింది నెరవేరుస్తారు. కాని వెంటనే మన జీవితంలో అద్భుతం జరుగుతుందని ఊహించలేము. ఓర్పుగా మనం వేచి ఉన్నప్పుడు దేవుడు కార్యాలను చేస్తారు. నాకు ప్రియమైన వార్లారా, ఓర్పుగా ఉండాలి. కుటుంబంలో, మన కుటుంబ జీవితంలో మనం ఇతరుల వల్లే గొడవపడేవారుగా ఉండకూడదు. మనం ఇతరుల్లాగా గొడవపడేవారిలా ఉండకూడదు. గొడవ పడేవారుగా మనం అస్సలు ఉండకూడదు. నోరు జారేవారిగా కూడా ఉండకూడదు. ఓర్పుగా ఉండాలి. ఓర్పుగా ఉండాలి. భర్త వద్ద మాట్లాడేటప్పుడు ఓర్పుగా ఉండాలి. భార్య వద్ద మాట్లాడేటప్పుడు ఓర్పుగా ఉండాలి. పిల్లలతో మాట్లాడేటప్పుడు ఓర్పుగా ఉండాలి. మనం అలా ఓర్పుగా ఉన్నప్పుడు దేవుడు మన కుటుంబాలని ఆశీర్వదిస్తారు, మన పిల్లల్ని ఆశీర్వదిస్తారు. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. మనం ప్రార్థిద్దామా? ప్రియమైన పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞత చెల్లిస్తున్నామయ్యా, మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా, మీకు స్తోత్రం చెబుతున్నాం. దేవుడా, మీరు మాతో మాట్లాడుతూ ఉన్నందుకు మీకు స్తోత్రము. ఈ కార్యక్రమం చూస్తున్న మీ బిడ్డలతో కూడా మీరు మాట్లాడుతూ ఉన్నందుకొరకు మీకు స్తోత్రం దేవుడా. అయ్యా, జీవితం అనేది బాధలు నిండినదేనయ్యా. జీవితం అనే మార్గము బాధలు ఇబ్బంది నిండినవేనయ్యా.
శ్రమలు ఉంటాయి దేవుడా, వేదనలు ఉంటాయి దేవుడా, కష్టాలు నష్టాలు ఉంటాయి దేవుడా. అయినా దేవుడా, నేను మిమ్మల్ని విసుక్కోకుండా దేవుడా, మిమ్మల్ని వేదనపరచకుండా దేవుడా, మిమ్మల్ని దుఃఖపరచకుండా దేవుడా, మీ గుండెల మీద సేద తీర్చుకునేలా చెయ్యండి దేవుడా. దేవుడా, పిల్లలకి కృపను ఇవ్వండి దేవుడా. దేవుడా, ఈ పిల్లలు మీ గుండెల మీద వాలిపోవడానికి మీరు కృప ఇవ్వండి దేవుడా. మీ లేఖనాన్ని చదవడానికి, ప్రార్థించడానికి దేవుడా కృప ఇచ్చెదరుగాక. ఉపద్రవంలో నీరసించిపోకుండా దేవుడా, బాధలలో నీరసించిపోకుండా దేవుడా, వారిని మీరు బలపరిచి ధైర్యపరచుదురుగాక. మీ బిడ్డలను మీరు జాగ్రత్తగా చూసుకుందురుగాక. అయ్యా, కుటుంబ జీవితంలో కనిపించేటువంటి అన్ని పోరాటాలు యేసు నామమున తొలగునుగాక. ఇబ్బందులు యేసు నామము ద్వారా తొలగునుగాక. ముక్కలైన కుటుంబాలు యేసు నామమున కలపబడునుగాక. ముక్కలైన కుటుంబాలని ఒకటి చేయండి దేవుడా. జీవితంలో అన్నిటినీ పోగొట్టుకుని దేవుడా, నీరసించిపోయిన పరిస్థితుల్లో నీ బిడ్డల కుటుంబాలని దేవుడా నీ కన్నులతో చూచెదురుగాక. అయ్యా, కుటుంబాలను ఆశీర్వదించండి అయ్యా. మనోవేదనలు తొలగిపోవాలి దేవుడా. మనోవేదన తొలగి కన్నీరు తొడవబడాలి దేవుడా. కుటుంబ జీవితాన్ని ఆశీర్వదించండి దేవుడా. పిల్లల కుటుంబ జీవితాన్ని ఆశీర్వదించండి. నా ఇబ్బందుల్లోనూ నా ఉపద్రవాలలో ఎన్నో పోరాటాలు నేను ఓర్పుగా లేకుండా నేను చేసిన కార్యమును క్షమించండి. ఈ బిడ్డలను కనికరించండి, జాలి చూపించండి, క్షమించు దేవుడా. మీరు ఈ బిడ్డలకు ఉంచిన ఆశీర్వాదాలు వారికి ఇచ్చి మీరు ఆశీర్వదించండి దేవుడా. పిల్లల అవసరాలను తీర్చండి. ఎదురు చూస్తున్న కార్యాలను అద్భుతంగా జరిపించండి దేవుడా. మీరు ఆ విధంగా చేస్తున్నందుకు కృతజ్ఞత చెల్లిస్తున్నాము. యేసు నామమున ప్రార్థిస్తున్నాను మంచి తండ్రి, ఆమేన్, ఆమేన్. నాకు ప్రియమైన వార్లారా, ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మీతో మాట్లాడి ఉంటారని నేను నమ్ముతున్నాను. నిదానంగా మనం ఉండాలి, ఇబ్బందుల్లో ఓర్పుగా ఉండాలి, బాధలలోనూ మనం చాలా ఓర్పుగా ఉండాలి. ఆ విధంగా మనం ఓర్పుగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో మనకి ఉంచిన ఆశీర్వాదాలు మనం మన జీవితంలో పొందవచ్చు. దేవుడే మిమ్మల్ని ఆశీర్వదించుదునుగాక. ఆమెన్, ఆమెన్.
పండంటి కాపురం.
ప్రియమైన వార్లారా, ఈ రోజు కార్యక్రమం మీకు ఆశీర్వాదంగా ఉందని మేము నమ్ముతున్నాం. మీరు పొందిన మేళ్లను, ఆశీర్వాదాలను మాకు తెలియజేయడం మర్చిపోకండి. మీ ప్రార్థన అవసరాలు ఏవైనా సరే అది ఉత్తరం ద్వారా, ఈమెయిల్ ద్వారా మాకు తెలియజేయండి. మీకోసం ప్రార్థించడానికి, సలహా ఇవ్వడానికి సహోదరు మోహన్ సి లాజరస్ గారు, దేవుడి పరిచారకులు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ వచ్చే వారం ఇదే కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీపై ఉండుగాక.
మరిన్ని వివరములు, ప్రార్థనా అవసరతల కోసం సంప్రదించండి. యేసు విడిపించుచున్నాడు పరిచర్యలు, నాలుమావడి, తూత్తుకుడి జిల్లా ఆరు రెండు ఎనిమిది రెండు ఒకటి ఒకటి. మా ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఏడు మూడు నాలుగు ఆరు సున్నా మూడు, ఎనిమిది ఒకటి సున్నా ఆరు సున్నా ఏడు రెండు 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 రెండు, info at Jesus redeems dot O R G.
దేవుడు మిమ్మును దీవించునుగాక.